మీరు దీన్ని నమ్మలేరు, కానీ నేను మీకు ప్రమాణం చేస్తాను, ఇది నిజమే. ఇది రెండు వేల మూడు సంవత్సరపు శీతాకాలం. నేను రాత్రి చాలా భయపడుతూ బారోగ్ రైల్వే స్టేషన్ వద్ద నించున్న మహాచలి, అంతా నిశ్శబ్దం. నేను తప్ప మిగతావారంతా ఎక్కడా కనబడలేదు. ఈ ప్రదేశం దాని అశాంతమైన నిశ్చలత్వంతో ప్రసిద్ధి పొందింది. కానీ నేనెప్పుడూ దాన్ని పెద్దగా అనుభవించలేదు. ఊహించండి, అది మధ్యరాత్రి తర్వాత, స్టేషన్ పూర్తిగా మౌనంగా ఉండగా నేను చివరి రైలు కోసం వేచిచూస్తున్నాను. ఇంతలో నా చుట్టూ చూసినప్పుడు ఆ క్షణంలో వాతావరణం మరింత చల్లబడింది. అది చాలా వ్యతిరేకంగా మారినట్టు నాకు అలా అనిపించింది. ఆ క్షణంలో నేను అనుభవించిన అలజడి, భయం చేపలేనివి. ఎవరో నన్ను గమనిస్తున్నట్టు అనిపించింది. అతడే. కాలినడక వినిపించింది. కానీ నేను తిరిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. కేవలం ఆ శబ్దం, ఆ అడుగులు దగ్గరకు వస్తున్న శబ్దం. అందరి దృష్టి మరల్చి ఆ మంచు నుంచి అతన్ని నేను చూశాను. ఒక రూపం, ఒక మనిషి. అతను ట్రాక్స్ పక్కన నిలబడి ఉన్నాడు. నన్ను గమనిస్తూ సాక్షాత్తుగా అలా చూడటం. అతను కదలకుండా నిలబడ్డాడు. అతని దుస్తులు పాత, చెదిరిపోయినవి. అతని ముఖం అంగీకారములేని పసుపు, ఆత్మ కోసం పోతున్నట్టు. అతని కళ్ళు ఖాళీగా, విలీనమైనవి. అతను నన్ను కళ్లతో నేరుగా చూశాడు. నా గుండె వేగవంతంగా కొట్టుకుంటుంది. నా శ్వాస ఆగిపోయింది, కదలలేకపోయాను. అతని పెదవులు కదులుతున్న ఏ శబ్దం వినిపించలేదు. ఇది మనిషి కాదు. ఇది బారోగ్ యొక్క భూతం. ఒకటి తొమ్మిది రెండు తొమ్మిదిలో ఇక్కడ మృతి చెందిన ఆత్మ. ఎప్పటికీ అక్కడే ఉన్నాడు, రైలు కోసం ఎదురుచూస్తూ, కాని అది ఎప్పుడూ రాలేదు. నేను అది నా కన్నులతో చూశాను. ఈ సాక్ష్యం రవి సింగ్ అనే వ్యక్తి ద్వారా వచ్చినది, ఒక స్థానికుడు, హిమాచల్ ప్రదేశ్ నుండివాడు. ఈ పరిణామ సంఘటనను రెండు వేలుల ప్రారంభంలో ప్రత్యక్షంగా చూశాడు. కాని ఈ ప్రదేశం అంత భయంకరంగా ఎందుకు మారింది? ఇక్కడ ఏం జరిగిందో, ఎందుకు ఎవరు ఈ స్టేషన్కి రారు? ప్రజలు కనబడినట్లుగా భావించే ఆ ప్రాథమిక శాడో ఎవరు? ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హిమాచల్ ప్రదేశ్లోని హాంటెడ్ బారోగ్ రైల్వే స్టేషన్ గురించి మాట్లాడుకుంటాము. ఎక్కడ జీవితం మరియు మరణం మధ్య గీతలు సన్నగా మారిపోతాయి, గత రహస్యాలు ఎప్పటికీ దాచబడిపోవాలని కొంటాయి. బారోగ్ రైల్వే స్టేషన్ ఈ ప్రదేశం ఎంతో క్షీణమైన భూతాపరమైన చరిత్రను కలిగి ఉన్న ఒక అందమైన కొండల మధ్య ప్రదేశము. అప్పుడు ఒకటి వెయ్యి తొమ్మిది వందలుల ప్రారంభంలో బ్రిటీష్ ప్రభుత్వం కాల్కాసిన్లా రైల్వే నిర్మించడానికి సంకల్పించింది. అది శివాలిక్ శ్రేణిలోని అద్భుతమైన ఇంజనీర్ ఉన్నారు.
బారోగ్ అనే ఇంజనీర్ ప్రాజెక్ట్ పై పర్యవేక్షణ చేసేవాడు. అతని కల కొండలు మధ్య నుండి ఒక మార్గాన్ని తీయడం, కాని తోటి స్నేహితులు, ఉద్యోగులు అది వీలు కాదు అని నాచ చెప్పడానికి చూశారు. అయితే బారోగ్ అతని దారిని అనుసరించుకున్నాడు. నేరుగా కొండలు పూడ్చి పని చేయడానికి చూశాడు. ఒకటి తొమ్మిది రెండు తొమ్మిదిలో ఒక దుర్ఘటన సంభవించింది. గుహ కూలింది. కార్మికులు అందులో చిక్కుకున్నారు. ఆ కఠినమైన రాతి శబ్దం, ఆత్మల ఘోష విముక్తి కొరకు ప్రాధేయపడుతూ ఇప్పటికీ వినపిస్తుంది. అందరి క్షమాపణ కోసం పశ్చాత్తాపంలో బారోగ్ ఎక్కడెక్కడో అన్వేషణలు చేశాడు. కొందరిప్పుడు చెప్పుకుంటారు. దయామయిగా అందరికీ కావలసిన శాంతి కనుగొనక తన జీవితాన్నే సమాప్తి చేసుకున్నట్లు వినిపిస్తుంది. ఆ తర్వాత ఒకటి తొమ్మిది ఐదు సున్నాల సిమ్లా నుండి కాల్కా ప్రయాణిస్తూ కొంతమంది ప్రయాణికులు బారోగ్ స్టేషన్ వద్ద నిలిచారు. రైలు ఆగిన తరువాత అక్కడ ప్రయాణికులకు బరోగ్ కనిపించాడు. ఒక మనిషి ఆకారం వాలె నించుని అధీ పనిగా ఆ ప్రయాణికులను చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అతను హఠాత్తుగా మాయమైపోయాడు. కాసేపటికి ఆ రైలు బయలుదేరింది. కాని ఆ తరువాత ఇంకా ఎవరూ కనిపించలేదు. ఎందుకంటే ఆ రైలు బయలుదేరిన కొద్దిసేపటికి ఆ రైలు నిప్పు అంటుకుని ప్రయాణికులతో సహా మొత్తం బూడిద అయిపోయింది. ఇలాంటి చాలా సంఘటనలు అక్కడ చోటు చేసుకున్నాయి. అందువల్ల అక్కడి ప్రజలు ఆ స్టేషన్కి వెళ్లడానికి భయపడతారు. మీరు అక్కడ అడుగుపెట్టగానే ఆ చల్లని వాతావరణం, ఆ మిస్టీ దృశ్యాలు మరియు ఆ కొద్దిపాటి నిశ్శబ్దం మీ గుండెను మెల్లగా కంగారుతో నింపుతుంది. బరోగ్ యొక్క ఆత్మ అలాగే అక్కడ చనిపోయినా ఎన్నో ఆత్మలు అక్కడ తిరుగుతూ ఉంటాయి అని ఆ ఊరి ప్రజల నమ్మకం. బరోగ్లో జరిగే వింతైన మరణాలకు సరిగ్గా ఒకరు సమాధానం చెప్పలేరు. అక్కడి ప్రజలకు ఈ సంఘటనలు, ఈ ఆత్మలు నిజమే అని విశ్వాసిస్తారు.